Hi friends, welcome to Kachhapi Talks. ఎలా ఉన్నారండి అందరూ? మీ అందరు చాలా బాగున్నారని అనుకుంటున్నాను. నేను చాలా బాగున్నానండి. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేస్తున్నాను. సో ఛానల్లో మనం చాలా స్టోరీస్ చెప్పుకుందాం. ముందు ముందు ఇంకా చాలా విషయాల మీద డిస్కస్ కూడా చేద్దాం. సో ఈ రోజు అయితే ఒక స్టోరీతో వచ్చేసాను. ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ చేసేస్తాను. పూర్వకాలంలో మన దేశంలో ఒక సన్యాసి ఉండేవాళ్ళు అనమాట. ఆయన దూరంగా అడవిలో ఒక ఆశ్రమంలో ఉండేవాళ్ళు అనమాట. ఆయనతో పాటు కొంతమంది శిష్యులు ఉండేవాళ్ళు. వాళ్ళ ఆశ్రమంలో ఇంకా కొన్ని జంతువులు, సాధు జంతువులు కూడా ఉంటూ ఉండేవన్నమాట. అయితే ఆయన ఏం చేస్తూ ఉండేవాళ్ళంటే పక్క పక్కన గ్రామాలకి వెళ్తూ ప్రవచనాలు చెప్తూ తిరిగి వస్తూ ఉండేవాళ్ళు అనమాట. అలా ఒకసారి ప్రవచనం నుంచి వస్తూ ఉండగా అడవిలో ఒక పొదల చాటు నుండి పెద్ద పెద్దగా సింహం అరుపులు, మూలుగులు వినపడతాయి అనమాట. అందరూ చాలా భయపడతారు. ఈయన ఏంటంటే వెళ్ళి ఏమైందో చూసొద్దాము అని చెప్పేసి పొదల చాటున ఉన్న సింహం దగ్గరికి వెళ్తారు. వెళ్ళి చూసేసరికి దాని కాలుకు దెబ్బ తగిలి రక్తం కారుతూ ఉంటుంది. సో దాని దానికి ఆయన చిన్న కట్టు కట్టేసి వస్తూ ఉంటారు. సింహం కూడా వాళ్ళ వెనకే వస్తూ ఉంటుంది. అందరూ భయపడతారు. కానీ గురువు గారు అంటారు, ఉండండి, నువ్వు కూడా మాతో పాటు వస్తావా అంటే అది అవును అన్నట్టు తలూపుతుంది. ఇంకా సరే ఏం కాదు పదండి వెళ్దాం అందరం అని చెప్పేసి అందరూ వాళ్ళ ఆశ్రమానికి వెళ్ళిపోతారు. ఆశ్రమానికి సింహం వెళ్ళినప్పటి నుండి అది ఎవరిని ఏ ఇబ్బంది పెట్టదు. వాళ్ళందరూ ఏం తింటున్నారో అదే దానికి పెడతారు. అది అలానే తింటూ దాని కాలం గడుపుతూ ఉంటుంది. అలా ఒకసారి ప్రవచనం కోసం గురువు గారు వాళ్ళ శిష్యులతో పక్క గ్రామానికి వెళ్తూ ఉంటే వాళ్ళతో పాటు గాడిదను కూడా ప్రతిసారి తీసుకువెళ్తారనమాట. ఎందుకంటే వాళ్ళ చేతిలో ఉన్న లగేజ్ అంతా మోయడానికి. ఆసారి సింహం కూడా వాళ్ళతో పాటు వస్తుంది. మీ నువ్వెందుకు రావడం వద్దు అంటారు. అయినా అది వినకుండా వాళ్ళ వెనకే చాలా దూరం వస్తుంది. ఇంకా గురువు గారు అంటారు సరే రానివ్వండి అని చెప్పి. సో అందరు కలిసి వెళ్తారు. ప్రవచనం నుంచి తిరిగి వచ్చేటప్పుడు ఆ ఊరి పెద్ద ఆయన దగ్గరకు వచ్చి ఒక చిన్న ఆతిథ్యం మా ఇంట్లో మీరు స్వీకరించి వెళ్లాల్సింది అని చెప్పి రిక్వెస్ట్ చేస్తే గురువుగారు సరే అని చెప్పేసి ఆయన శిష్యులతో వెళ్తూ ఈ సింహాన్ని గాడిదని ఒక చెట్టు దగ్గర వదిలిపెట్టి మీరు ఇక్కడే ఉండండి, మేము వెళ్ళి ఇప్పుడే తిరిగి వస్తాము అని చెప్పి వాళ్ళందరూ వెళ్ళిపోతారు. ఇంకా ఈ గాడిద సింహం రెండు అలానే కూర్చుంటాయి, చూస్తూ ఉంటాయి. చూస్తూ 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 సింహానికి నిద్ర వస్తుంది. అది నిద్రపోతుంది. నిద్రపోయి లేచేసరికి పక్కన గాడిద ఉండదు. ఈ గాడిద ఏమైపోయిందా అని చెప్పి సింహం కూడా వెతుకుతూనే ఉంటుంది. ఇంతలో గురువు గారు వాళ్ళ శిష్యులు అందరూ వస్తారు. అందరూ వచ్చి చూస్తారు. చూస్తే గాడిద లేదు. ఇంకా శిష్యులందరూ అంటారు గాడిదేది అని అంటే గాడిదేది గాడిదేది అని చెప్పి అందరూ వెతుకుతారు. వెతికితే అది కనపడదు. సో శిష్యులందరూ ఏమంటారంటే, నువ్వే మేమందరం అటు వెళ్ళగానే గాడిదని తినేసి ఉంటావు, అందుకే ఈ రోజు మాతో పాటు నువ్వు ఇక్కడికి వచ్చావు, నీ ప్లాన్ అదే, నువ్వే తినేసి ఉంటావు అని అందరూ సింహాన్ని అంటారు, తిడతారు. ఇంకా అందరు కోప్పడి ఆశ్రమానికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఎవరు సింహాన్ని సరిగ్గా ట్రీట్ చేయరనమాట. అందరికీ సింహం మీద చాలా కోపంగా ఉంటుంది. దానికి సరిగ్గా తిండి పెట్టరు, దాంతో సరిగ్గా ఎవరు మాట్లాడరు, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. సింహం అయినా కూడా ఎవరిని ఏమనదు. ఇంకా అలా కొంతకాలం జరిగిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళు ప్రవచనాలు చెప్పడానికి ఒక వేరే ఊరికి అలా వెళ్తారనమాట. ప్రవచనం నుంచి తిరిగి వస్తూ ఉండగా సింహం కూడా వాళ్ళతో పాటే ఉంటుంది. సో ఒక్కసారిగా పెద్దగా అరుస్తూ ఆ ఊరి వీధుల్లో పరిగెడుతుంది. ఇది సడన్ గా ఎందుకు పరిగెడుతుందో ఎవరికి అర్థం కాదు. పరిగెడుతుంది, అందరూ ఆగిపోయి చూస్తూ ఉంటారు. కొంచెం సేపటి తర్వాత ఒక ఒక వ్యాపారి సింహంతో పాటు వస్తూ ఉంటాడు. ఆ వ్యాపారి వస్తూ వస్తూ ఒక గాడిదను కూడా తీసుకొని వస్తాడు. తీసుకొని వచ్చి గురువుగారి కాళ్ల మీద పడి, స్వామి నన్ను క్షమించండి, ఒక రోజు నాకు రోడ్డు మీద గాడిద కనపడితే అది ఎవరికి సంబంధించింది కాదులే, నేనే తీసుకెళ్లిపోదాము, నాకు వ్యాపారానికి ఉపయోగంగా ఉంటుందని చెప్పి నేను తీసుకొచ్చాను, అంటే అది కూడా ఒకలాంటి దొంగతనమే కదా, నన్ను క్షమించండి, నేను తప్పు చేశాను, ఇంకెప్పుడు ఇలాంటి తప్పు చేయను అని చెప్పి ఆయన గురువు గారి కాళ్ళ మీద పడిపోతారు. గురువు గారు సరే పోన్లే క్షమించేశాను, వాళ్ళే ఇంకెప్పుడు ఇలా చేయకు అని చెప్పి అతన్ని పంపించేస్తారు. అప్పుడు అర్థమవుతుంది అందరికి, ఈ సింహము అసలు గాడిదని ఏమీ చేయలేదు, అదే ఇప్పుడు ఆ గాడిదని కనిపెట్టి అక్కడి నుండి తీసుకొచ్చింది అని. శిష్యులందరూ సింహాన్ని ఆ, చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అందరూ సారీ అన్నట్టుగా ఫీల్ అవుతారు అనమాట. అందరూ సింహాన్ని చూసి అయ్యో నిన్న అనవసరంగా ఇన్ని రోజులు చాలా ఇబ్బంది పడ్డాము, సింహం సహజ లక్షణం కదా జంతువుల్ని తినడం, సో అలా తినేసి ఉంటుంది అనుకున్నాము, సో మమ్మల్ని క్షమించండి అని చెప్పి వాళ్ళు కూడా గురువు గారికి క్షమాపణ చెప్పేసి ఇంకా అందరూ కలిసి ఆశ్రమానికి వెళ్ళిపోతారు. ఆ రోజు నుంచి అందరితో పాటు సింహము వాళ్ళతో పాటు కలిసిపోయి వాళ్ళందరూ సింహంతో చాలా బాగుండి అందరూ కలిసి చాలా హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తూ ఆ గురువు గారు అలానే ఆయన ప్రవచనాలు చెప్పుకుంటూ అందరూ కలిసి ఆశ్రమంలో ఉంటూ పొరుగుర్లకి ప్రవచనాలు చెప్పడానికి వెళ్తూ వస్తూ అందరూ అలా హ్యాపీగా కాలం గడుపుతారు. ఇదండి ఈ రోజు story. ఎలా అనిపించింది మీ అందరికీ ఈ story? సో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా నాకు కామెంట్స్ లో చెప్పండి. సో మీ అందరికి story నచ్చినట్టయితే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరి సపోర్ట్ నాకు కావాలి. సో అంతేనండి ఈరోజు వీడియో. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుంటాను. Bye bye.